telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల ఖాతాలలో మనకి పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్లు తీసుకునే వారికి మనకి జూన్ నెల పెన్షన్లు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి జూలై చివరి వారం నుంచి అంటే జూలై ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖు నాడు ఇటువంటి జిల్లాలోనైతే ఈ పెన్షన్ డబ్బులకు విడుదలకి మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మంచి శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా అటు మే నెల పెన్షన్లు రాని వారికి, ఇటు జూన్ నెల పెన్షన్లు రాని వారికి రెండు నెలల పెన్షన్లు కలుపుకొని ఈ జూలై నెల చివరి వారం నుంచి ఈ డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా రెండు నెలల పెన్షన్లు పంపిణీ రేపు ఎల్లుండి ఎటువంటి జిల్లాలలో జమ చేయబోతున్నారు, అంతేకాకుండా ఈ పెన్షన్లు మీ ఖాతాలలో సరైన టైంకి ఎటువంటి అవకతవకలు లేకుండా జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి కొత్త పెన్షన్ల పైన చాలామంది ఆరన్ అయితే తీయడం అయితే జరుగుతుంది. ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల ఈ పెన్షన్ల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. డబ్బుల కోసం చాలా మంది చూడడం అయితే జరుగుతుంది ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం. ఇక ఈ కొత్త పెన్షన్ల పైన చాలామంది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. దీనిపైన మంత్రి సీతక్క సీఎం రేవంత్ రెడ్డి గారికి మనకైతే తీసుకువెళ్ళడం అయితే జరిగింది ఈ వార్తలను. ఇక ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, అర్హుల జాబితా అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్ డబ్బులతో పాటుగా మనకి ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల కూడా డబ్బులను కేటాయించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఎవరెవరికి జమ చేస్తారు, దానికి ఎటువంటి అర్హతలు అనేది ఉన్నాయి అన్నది ఈ మూడు అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేద్దాం. మొదటి అప్డేటు మనకి జూన్ నెల పెన్షన్లు అనేది ఈ జూలై నెల ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖులలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, సూర్యాపేట, హన్మకొండ, నల్గొండ, అదేవిధంగా కరీంనగర్, ఖమ్మం వంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పోస్ట్ ఆఫీసుల ద్వారా విడుదల అయిపో విడుదల కాబోతున్నాయి. ఇక ఇప్పటివరకే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో కొన్ని జిల్లాలలో విడుదల కావడం అయితే జరిగింది. ఈ పెన్షన్ డబ్బులు ఏవైతే రెండు వేల పదహారు రూపాయలు మనకి నాలుగు వేల పదహారు రూపాయలు పది నెలలు ఇచ్చినట్టుగానే పాత పెన్షన్లు. ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తొందరగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నారా లేరా అని అయితే మీరైతే చెక్ చేసుకోండి ఒకటి.
రెండో చూసుకున్నట్లయితే మొత్తం ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల చివరి వారంలో క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మనకి బడ్జెట్ అనేది విడుదల చేయబోతున్నారు. దాదాపు నలభై ఎనిమిది నుంచి యాభై లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు, అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. వీరికి కొత్త పెన్షన్లతో పాటుగా ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా విడుదల చేసేందుకు సర్వం సిద్ధం అనేది చేయబోతుంది. ఇక దాదాపు రాబోయే స్థానిక ఎన్నికల ముందు ఈ పెన్షన్లను అయితే ఆగస్ట్ నెల లేదంటే సెప్టెంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎదురు చూస్తున్నట్లుగా ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదలనైతే అయ్యాయి అన్నట్లుగా తెలుస్తుంది. ఇక దాదాపు ఈ కొత్త పెన్షన్లతో పాటుగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఈ ఆగస్ట్ నెల లేదంటే సెప్టెంబర్ నెలలో ఏదో ఒక నెల నుంచి ఇవ్వడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈ రోజున్న ఇటువంటి అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.